Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో గల ప్రగతి నగర్ శాంతినగర్లో congress గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇంతకుముందు congress ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పథకాలను వివరిస్తూ ప్రస్తుతానికి 6 గ్యారంటీలను క్షుణ్ణంగా తెలుపుతూ కరీంనగర్ పార్లమెంట్ congress అభ్యర్థిగా రాజేంద్రరావుకు మద్దతుగా ఓటర్ల ఆశీర్వచనం ఉండాలని కోరుతూ గ్రామంలోని congress కార్యకర్తలు అధిక సంఖ్యలో ప్రచారం చేశారు.
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని చింతకుంట గ్రామంలో ఈరోజు velichala rajendar rao గారికి అధిక మేరకు గెలిపించడానికి చింతకుంటలో ముఖ్యమైన కార్యకర్తలు, బూత్ కమిటీ సభ్యులు, తర్వాత గ్రామంలోని పెద్దలందరూ కలిసి velichala rajendar rao గారికి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో ఇలా గెలిపించుటకు మీ అందరూ కంకణం కట్టుకొని ఇలా గ్రామంలో ఇంటింటికి కరపత్రాలు పంచుకుంటూ రాజేంద్రరావు గారికి ఓటేయాలని, congress పార్టీ రాబోయే కాలంలో ఎన్నో 6 పథకాలు ఇచ్చినది, 6 పథకాలు అమలు అయినందున ప్రజలు సానుకూలంగా వాళ్ళు స్పందిస్తూ congress పార్టీని గెలిపించడానికి, velichala rajendar rao గెలిపించడానికి సానుకూలంగా ఉన్నారని మీకు మీ ముఖం తెలియజేస్తున్నాం.
పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మరి ఈరోజు చింతకుంట గ్రామంలో మరి ప్రచారంలో భాగంగా మరి ప్రగతి నగర్ ఏరియా లోపల మరి చింతకుంట గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలందరము మరి మూకుమ్మడిగా చేతి గుర్తుకు ఓటు వేయాలని మరి మా యొక్క congress పార్టీ అభ్యర్థి రాజేంద్రరావు గారిని అధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, మరి congress పార్టీ అంటే ఇయ్యాలటి కాదు, స్వాతంత్రం తీసుకొచ్చింది congress పార్టీ. మరి అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారు కూడా మరి పోరాటం చేసి మనకు అధికారాన్ని తీసుకొచ్చిండ్రు. అదేవిధంగా మరి మంచి పథకాలు పెట్టింది congress ప్రభుత్వం. ఏంటంటే 6 పథకాలు పెట్టించి మరి విజయవంతంగా 5 పథకాలు ఇప్పటికే అమలు జరిగినాయి. ఇంకొక పథకం ఉంది, ఆయనతో కూడా అయిపోతుంది. మరి అదేవిధంగా సెంట్రల్ లోపల కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినట్టయితే మరి ప్రతి మహిళకు 1,00,000 రూపాయల చొప్పున ప్రతి మహిళకి ఇస్తామని చెప్పి ప్రకటించడం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మహిళల భవిష్యత్తు కొరకు మహిళలను లక్షాధికారులను చేయాలనే ఉద్దేశంతో మరి congress పార్టీ ఎలా కంకణబద్ధమైంది. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పకుండా మరి 10 సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉండి ఎవ్వరికి ఏం చేయలేకపోయింది. కాబట్టి మరి congress పార్టీ ద్వారానే ఏదైనా సాధించగలుగుతారనేటువంటి నమ్మకం ప్రజల లోపల కలిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరు చేతి గుర్తుకు ఓటేసి congress పార్టీని అధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ మరి మన కరీంనగర్ నియోజకవర్గం పార్లమెంట్ లోపల రాజేంద్రరావు గారికి చేతి గుర్తుపై ఓటు వేసి అందరు ప్రజలు గెలిపించగలరని చెప్పి కోరుకుంటూ మరి జై congress, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై congress, జై రేవంత్ రెడ్డి, జై రాజేందర్ అన్న, జై పొన్నం ప్రభాకర్ అన్న గారికి జై.
చింతకుంట గ్రామం నిర్మల. ఈ రోజు ప్రగతి నగర్లో మరియు శాంతినగరు, వినాయక నగరు అన్ని కాలనీలలో మన చింతకుంట గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ రోజు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి velichala rajendar rao గారికి ఓటు వేయాలని ఇంటింటికి తిరుగుతూ చేతి గుర్తుకు ఓటు వేయాలని మరి మన ప్రభుత్వ సంక్షేమ పథకాలు మరి 6 గ్యారెంటీలను వివరిస్తూ ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. వారిని అధిక మెజారిటీతో గెలిపించాలని మనం ఎక్కువ కోరుకుంటున్నాము. మన యొక్క ప్రభుత్వ పథకాలు ఈ వేరే ప్రభుత్వాలు ఏదొచ్చినా కూడా ఏది చేయలేదు, వాళ్ళు ఇచ్చినటువంటి ఏది కూడా అమలు చేయలేదు. మన యొక్క ప్రభుత్వము వచ్చినటువంటి ఈ కొద్ది టైంలోనే అన్ని గ్యారంటీలను మనకు అమలు చేయడం జరుగుతుంది. అన్ని గ్యారంటీలు ప్రజలకు తీసుకెళ్తూ velichala rajendar rao గారికి చేతి గుర్తుకు ఓటేయాలని. జై congress,
జై
congress.
జై congress.
కొత్తపల్లి మండలంలోని చింతకుంట గ్రామాల మనం గత 10 రోజుల నుంచి విస్తృతంగా ప్రచారం చేస్తూ ఇంటింటికి గడప గడపకు భారీ ఎత్తున మహిళలతో, మహిళా కార్యకర్తలతో, మా తోటి నాయకులతో ప్రచారం చేస్తూ నిర్వహిస్తున్నాం. ఈ రోజు 2 రోజుల ఉన్నది భాగంగా ఈ రోజు పెద్ద గ్రామం కాబట్టి ఈ రోజు రేపు కూడా site 1, site 2, site 1, site 2 రేపు ఈ రోజు ప్రగతి నగర్, శాంతినగర్, చింతకుంట గ్రామాన్ని కంప్లీట్ చేసుకుని రేపు సైట్ 1, సైట్ 2, అశోక్ నగర్, గాంధీనగర్ లో విస్తృతంగా ప్రచారం చేస్తాము. ఇలాగే మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు కూడా గడప గడపకు ఓట్లేసే దిశగా ప్రజలు ముందున్నారు. అలాగే ప్రతి ఒక్క 6 గ్యారంటీలను ప్రతి ఒక్క ఓటరుకు మేము చేరవేస్తున్నాము. ఆ ఓటరు కూడా సానుకూలంగా స్పందించి ఈసారి పార్లమెంట్ లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఖచ్చితంగా ఓటేస్తామని చెప్తున్నారు. ఈ రోజు మనం ఇచ్చే గ్యారంటీలు ప్రతి ఒక్క ఓటరుకు చేరుతున్నాయి. ప్రతి ఒక్క మహిళలకు 2500 కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, అలాగే 200 యూనిట్ల విద్యుత్ కానివ్వండి, ఇవన్నీ మంచిగా ఉన్నాయి. రేపు ఆగస్టు 15వ తారీఖు రేవంత్ రెడ్డి గారు 15వ తారీఖు ఆగస్టు 15వ తారీఖు 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తా అని చెప్పిండు. ఇవన్నీ ప్రజల దృష్టిలో ఉన్నాయి. ఈ బీఆర్ఎస్, బీజేపీ చెప్పే మాటలు నమ్మే పొజిషన్ లేరు ప్రజలు కూడా. ఇది ఒక దృష్టిలో పెట్టుకోవాలి. ప్రజలు కూడా మంచి సానుకూలంగా స్పందిస్తున్నారు. మేము మన పొన్నం ప్రభాకర్ నాయకత్వంలో మంచి ఆర్గనైజేషన్ చేసుకుంటూ అందరం కలిసిమెలిసిగా పనిచేస్తున్నాం. జై congress, జై జై congress, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి అయిన velichala rajender గారి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాలని మేమందరము మా తోటి నాయకులు, ఇక్కడ ఉన్న వాళ్ళు, కార్యకర్తలు అందరూ బాగా కష్టపడుతున్నాము. మేము బీజేపీ పార్టీని ఓడించాలి, టీఆర్ఎస్ని ఓడించాలి, కాంగ్రెస్ని గెలిపించాలి మరియు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని కృషితో ఈరోజు మేమందరం ఇక్కడ ఏకమై అందరము పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ మా పెద్దలు అయిన పొన్నం ప్రభాకర్ గారు మరియు తోటి మా నాయకులు అందరూ సహకరిస్తున్నారు. మేము కూడా కష్టపడి మా velichala rajender గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మంచి స్పందన ఇస్తున్నారు. వాళ్ళు గత 10 సంవత్సరాల నుంచి ఉన్న మా ఎంపీ బండి సంజయ్ గారితో విసిగిపోయారు. అలాగే వినోద్ కుమార్ గారు మాజీ ఎంపీ వాళ్ళందరితో విసిగిపోయారు. వాళ్ళు చేసిన అక్రమాలు, దారుణాలు అందరూ చూశారు. ఇప్పుడు అందరూ కొత్త ప్రభుత్వం కొత్త ఎంపీ velichala rajender గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని అందరూ తహతపడుతున్నారు. దీనికి ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు. ఇక్కడ మా పెద్దల